వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలం కర్ణాపాపాయపల్లె, పెద్దకుడాల గ్రామాల్లో వికసిత కార్యక్రమం కోఆర్డినేటర్ శ్రీరాములు ఆధ్వర్యంలో వికసిత భారత సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రొజెక్టర్ ద్వారా ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, సుకన్య సుకన్య సమృద్ధి పథకం, ప్రధానమంత్రి ఫసల్ బీమా, అటల్ పెన్షన్ యోజన పథకాల గురించి మహిళలకు, గ్రామ ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీఎల్ మోర్చా జిల్లా అధ్యక్షులు శ్రీరాములు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల పథకం తదితర పథకాల గురించి వివరించారు. అనంతరం డ్రోన్ యంత్రం ద్వారా పంటలకు మందుల పిచికారీ గురించి రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మహేశ్వర్ రెడ్డి, లింగాల ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ సుభాషిణి, వెలుగు సిసి శకుంతల, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కన్నపాపల గ్రామము, లింగాల మండలము, పులివెందుల తాలూకా, కడప జిల్లా. ప్రధానమంత్రి మోడీ మనకు సబ్సిడీ ఆరు వేలు వర్తించింది. సబ్సిడీ మనం.
మోడీ గారి ప్రభుత్వం వలన, హెల్త్ కార్డు వలన ఐదు లక్షల వరకు బెనిఫిట్ ఉంది కాబట్టి ఆరోగ్యానికి చూపించుకునే దానికి ఎక్కడైనా ఇండియాలో చూపించుకునే దానికి అవకాశం ఉంది. హెల్త్ కార్డు ఇచ్చిన దాని వలన ఆరోగ్యం గురించి ఐదు లక్షల వరకు మోడీ గారు ఇచ్చిన ధన్యవాదములు.
డ్వాక్రా మహిళలకేమో బాగానే డబ్బులు ఏమి ఇస్తున్నారు, లోన్లు కూడా బాగా సప్లై చేస్తున్నారు. బా మహిళలకేమో ఇబ్బంది లేదు, డ్వాక్రా మహిళలకేమో మాకు.
నా పేరు షేక్ రసూల్. నేను వెల్దండ గ్రామంలోని ఏపీజీబీ ఆంధ్ర ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో ఆఫీస్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అందించే మహత్వపూర్ణ పథకాల్లో నాలుగు పథకాలు చాలా ముఖ్యమైనవి. ఒకటి జన్ధన్ యోజన. దీనికి సంబంధించి మనకు ఎటువంటి మినిమం బ్యాలెన్స్ ఛార్జెస్ లేకుండా మనము ప్రతి ఒక్కరికి పది సంవత్సరాలు నిండినప్పటి నుంచి అబోవ్ ఎంతవరకు ఏజ్ ఎంత ఏజ్ వరకు అయినా కానీ మనము జీరో అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. రెండవ పథకం వచ్చేసి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన. దీనికి కావాల్సింది సంవత్సరానికి ఒకసారి నాలుగు వందల ముప్పై రూపాయలు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. మీ దగ్గరలోని బ్యాంకుకి సంప్రదించి అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ దొరుకుద్ది. అది నింపి దాంతోపాటు ఆధార్ కార్డు బ్యాంకులో సమర్పిస్తే ప్రతి సంవత్సరం నాలుగు వందల ముప్పై రూపాయలు మే ఇరవై ఐదు నుంచి జూన్ ఒకటి లోపల కట్ అవుతుంటుంది.